ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న TDP janasena మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో ఇంకా క్లారిటీ రాకపోవడంతో రెండు పార్టీల శ్రేణుల్లోనూ గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఇప్పుడు tenali సీటు విషయం హాట్ హాట్ గా మారింది. ఈ నియోజకవర్గంలో TDP janasena పొత్తుతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. జనసేనలో నెంబర్ 2గా వ్యవహరిస్తున్న నాదెండ్ల మనోహర్ స్వస్థలం తెనాలే కాబట్టి ఖచ్చితంగా ఆయనకు పొత్తులో భాగంగా tenali సీటు కేటాయించాల్సిందేనని ఆ పార్టీ శ్రేణులు పట్టుపడుతున్నాయి. ఇటీవలే ఆయన తెనాలిలో కార్యాలయం సైతం ప్రారంభించి ప్రచారం చేస్తున్నారు. tenali నుంచి తానే పోటీలో ఉండనున్నట్టు ఆయన పలు సందర్భాల్లో బహిరంగంగానే చెబుతున్నారు. దీంతో అక్కడ టీడీపీ నేత మాజీ మంత్రి ఆలపాటి రాజా సీటుకు ఎసరొచ్చినట్టయింది. tenali సీటు టీడీపీకే కేటాయించాలంటూ ఇటీవల ఆయన కొంత అలకబూనారు. పార్టీ శ్రేణులు సైతం ఆందోళనకు దిగాయి. ఈ నేపథ్యంలో ఆలపాటి రాజా పార్టీ మారబోతున్నారంటూ ప్రచారం కూడా సాగింది. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు గుంటూరు జిల్లా పొన్నూరులో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబును ప్రసన్నం చేసుకునే క్రమంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నోరు జారి నవ్వుల పాలయ్యారు. సభలో మైకందుకున్న ఆయన చంద్రబాబును కీర్తించాలన్న ఉద్దేశంతో పెద్ద ప్రసంగమే అందుకున్నారు. కానీ పొరపాటున జగన్ అభివృద్ధి, విజనరీ పాలన సూపర్ అంటూ కితాబివ్వడంతో సభకు హాజరైన తెలుగు తమ్ముళ్లతో పాటు చంద్రబాబు సైతం అవాక్కయ్యారు. రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి కోసం నిబద్ధత కలిగిన ఏకైక నాయకుడు సీఎం జగన్ మాత్రమే అని, ఏపీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నది సీఎం జగన్ కు మాత్రమే అంటూ ఆలపాటి రాజా చేసిన వ్యాఖ్యలు సభలో కలకలం సృష్టించాయి. అయితే ఆయన వెంటనే నాలుక కరుచుకుని జరిగిన తప్పిదాన్ని గుర్తించారు. ఆయన బహిరంగ సభ వేదికపై కావాలని జగన్ను పొగిడారంటూ వైకాపా శ్రేణులు ప్రచారం చేస్తున్నాయి. మొత్తానికి tenali సీటుపై ఇంకా క్లారిటీ రాకపోవడంతో రెండు పార్టీల్లోనూ ఉత్కంఠ నెలకొంది.